అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. పిఠాపురం నియోజకవర్గంలో 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా వివిధ చోట్ల జెండా వందన కార్యక్రమాన్ని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు చేతుల మీదుగా జెండా వందన కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మన స్వాతంత్రానికి ఎంతో మంది స్వాతంత్ర పోరాట యోధుల పోరాటం వల్లే మనం ఈరోజు స్వేచ్ఛా వాయువులు పీల్చుకోగలుగుతున్నామని, అటువంటి స్వేచ్ఛని కొన్ని రాజకీయ పార్టీల వల్ల కోల్పోతున్నామని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరింత స్వేచ్ఛగా జీవనం జీవించగలుగుతున్నామని అన్నారు. అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి అనే ఫ్రీ బస్సు పథకాన్ని ప్రారంభించడం జరుగుతోందని, ఇలాంటి ఎన్నో పనులు కూటమి ప్రభుత్వం చేస్తోందని అన్నారు. కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
Don't move, all of you. Keep quiet. Stand it is. Attention. Vande Mataram.
Stand
నిండా ఎగురుతోంది ఎగురుతోంది మూవన్నెల జెండా. మాతరం మాతరం వందే మాతరం, మాతరం మాతరం వందే మాతరం. ఆంగ్లేయుల పాలనలో అలసిపోయిన తల్లి, ఆ భారత భాగ్య విధాత భరత మాత. జవానులు కిసానులు జాతీయ నాయకులు ఎందరు మహనీయులు దేశానికి వెన్నెముకని, మన ఖ్యాతిని మన నీతిని దశ దిశలా చాటుతూ ఎగురుతోంది ఎగురుతోంది మూవన్నెల జెండా. మాతరం మాతరం వందే మాతరం, మాతరం మాతరం వందే మాతరం. గాంధీజీ సహనము శాంతి శాంతి శాంతి, అల్లూరి పౌరుషం ఆ రుద్రం మరణ విహారం, దిగంతాలు తాకగా దాత్రి తరయించగా, దిగంతాలు తాకగా దాత్రి తరయించగా, ధరణి పులకించగా ఎగురుతోంది ఎగురుతోంది మూవన్నెల జెండా. మాతరం మాతరం వందే మాతరం, మాతరం మాతరం వందే మాతరం. మహనీయుల త్యాగ చరిత మనన చేసుకుందాము, ఆ వాడవాడ వినువీధుల జెండాలెగరేద్దాము, ఆ అమరులకు నివాళులు అర్పిద్దాం అర్పిద్దాం అర్పిద్దాం. జై హింద్, జై హింద్, జై హింద్.
Stand at ease. ఇంకెవరైనా మాడతారా?
బడి పిల్లలకు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. ఎంతోమంది త్యాగదనుల ఫలితం మూలంగా మనకు స్వాతంత్రం సిద్ధించింది. ఈ రోజున అటువంటి మహానుభావులందరినీ కూడా స్ఫురణకు తెచ్చుకొని వారి జీవితాల స్ఫూర్తిగా కూడా మనమంతా ముందుకు సాగాలి. ఈవేళ భారతదేశం ఎంత అదృష్టం అంటే biggest democratic country in the world, ఇంత పెద్ద అతిపెద్ద ప్రజాస్వామ్యం దేశం. కాకపోతే మనతో పాటు స్వాతంత్రం సిద్ధించుకున్న దేశాలు ఈవేళ ప్రజాస్వామ్యం కాదు కదా, కనీసం ఏ రకమైనటువంటి ప్రజాస్వామ్య విలువలు లేకుండా కూడా ఉన్న పక్షంలో ఇంత పెద్ద జనాభా ఉండి ఇన్ని విభిన్న మతాలు, విభిన్న జాతులు, విభిన్న కులాలు, ఇన్ని విభిన్న భాషలు, ఇన్ని రకాలుగా ఉన్నటువంటి ఇండియా కూడా ఇంత ఐకమత్యంగా 79వ ఏళ్ళ స్వాతంత్ర దినోత్సవ వేడుక చేసుకుంటున్నామంటే ఇది చాలా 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 గొప్పది. ఇదంతా కూడా ఎన్ని విభేదాలు ఉన్నప్పటికీ కూడా భారతీయత అనేది మనందరినీ కూడా ఒక కట్టి ఒక తాటిపై నడుపుతుంది. ఈ సందర్భంగా ఇటీవల జరిగినటువంటి సింధూర్ కావచ్చు, ఏమో కావచ్చు, భారతదేశాన్ని అంతా కూడా తాటి మీద నడిపింది. ఈవేళ చిన్నపిల్లలుగా మీకు అంతా కూడా చాలా ఉజ్వలమైన భవిష్యత్తు ఉంది. అందరికీ ఈవేళ ఒక కులంతో కానీ మతంతో కానీ ఆర్థిక అసమానతతో కానీ ఎవరికీ పని లేదు. చక్కగా చదువుకుంటే చాలా ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుంది. ఈ భవిష్యత్తు అంతా మీదే. మరొక్కసారి ఈ 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మీ అందరికీ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మన తరపున, మన శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ తరపున మీ అందరికీ కూడా శుభాభినందనలు.
ఈరోజు స్త్రీశక్తి బస్సు, ఉచిత బస్సు కూడా మేము ఈరోజే.
ఈరోజే సాయంత్రం 5 గంటలకి ఏదైతే సూపర్ 6లో భాగంగా ఈ మహిళలకు ఫ్రీ బస్సు చేస్తారో వేళ సాయంత్రంకి ఈవేళ ముఖ్యమంత్రి గారి ముందు ప్రారంభిస్తారు. తదుపరి మనం కూడా ఇలా ఈ బస్ స్టాండ్లో ఈవేళ చేద్దామని అనుకున్నాం. అది మీకు తొందరలోనే ఆ మెసేజ్ కూడా పెడతాం. ఏదైతే ఉందో దీంతో మొత్తం సూపర్ 6లో ఇచ్చిన ప్రతి ఒక్క హామీని కూడా ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో, మన ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ఒక్కొక్కటిగా ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా, ఎంతటి ఆర్థిక సంక్షోభం ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన మాట ప్రకారం ఈ హామీ కూడా హామీ చేస్తున్నాయి. ఈరోజు ఇది కూడా అమలు జరగడం చాలా చాలా సంతోషం. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్న మహిళామణులందరికీ కూడా ప్రత్యేక అభినందనలు.